వచ్చావా? ఏంది ఇంత లేట్ అయింది?
ఏం లేదండి, మా తమ్ముడి పిల్లలకి బట్టలు తీసుకున్నా, అందుకనే లేట్ అయిందండి.
అవునా, సరే తెచ్చావా మరి ఇంతకీ?
ఏంటండి తెచ్చేది?
ఏంటంటావేంటి, నీ తమ్మున్నాడుగా 5 లక్షలు తెమ్మన్నాగా.
మా వాళ్ళ దగ్గర ఎక్కడివండి, ఇంట్లో తమ్ముడు ఒక్కడు కష్టపడితే కష్టంగా వెళ్తుందండి.
మీ అమ్మా నాన్న పోవట్లేదా పనికి?
లేదండి, నాన్నకి ఈ మధ్య షుగర్ పెరుగుతుందని ఇంట్లోనే ఉంటున్నారండి.
అయినా షుగరేగా పెరిగింది, ఏ గుండె జబ్బో కాదుగా వచ్చింది.
ఏంటండి అలా మాట్లాడతారు?
మాట్లాడినంత మాత్రం మీ నాన్న చచ్చిపోతాడా? నాకు డబ్బులు కావాలి, వెళ్ళి 2 రోజులు డబ్బులు తీసుకొని రా, అర్థమైందా?
ఎన్నిసార్లు అండి మా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకురావాలి? ఏదైనా పని చూసుకుంటే మా వాళ్ళ దగ్గర డబ్బులు అడగాల్సిన అవసరం ఉండదుగా అండి.
అంటే ఏంటి నీ ఉద్దేశం, మీ వాళ్ళు నన్ను పోషిస్తున్నారనా?
నేను అలా అనలేదండి, మీరెప్పుడూ అలా అనుకోకండి.
నిన్ను పెళ్లి చేసుకోకుండా మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లిని పెళ్లి చేసుకుంటే కావాల్సినంత కట్నం కావాలనుకున్నప్పుడు డబ్బులు ఇచ్చేటోడు. ఛీ, నిన్ను అనవసరంగా పెళ్లి చేసుకున్నా.
అరే తమ్ముడు.
అక్క రాక్క, ఏంటక్క ఈ టైంలో వచ్చా? చెప్పవే, మాట్లాడవేంటి? అలా మౌనంగా ఉంటే నాకు ఎలా అర్థం అవుతుంది?
ఏం లేదు లేరా.
ఈ తమ్ముడితో కాకుండా ఇంకెవరితో చెప్పుకుంటావు అక్క? రాక్క కూర్చో.
అరే మీ బావ కట్నం తక్కువ ఇచ్చారని గొడవ పెట్టుకుంటున్నారా నాతోటి రోజు.
అవునా, మొన్న నాతో బాగానే మాట్లాడాడుగా బావా. సరే నువ్వేం బాధపడకు, బావతో నేను మాట్లాడతాగు. ఏయ్ నువ్వు వెళ్ళి అక్కకి ఏదైనా తీసుకుని రా.
అలాగే అండి.
తమ్ముడు నీకు విషయం చెప్పనారా?
చెప్పక్క, అది నువ్వు నన్ను అడగాల ఏంటి?
అరే మీ అక్కకు కష్టం వస్తే కాసేపటి వరకు నీకేం చేయాలో అర్థం కాలేదు కదరా.
అవునక్క, బావకి ఎలా సర్ది చెప్పాలో ఏంటో అని భయపడ్డా అక్క.
కదా మరి నీ భార్య విషయంలో నువ్వు చేసేదేంట్రా?
నేనేం చేశాక తన విషయంలో?
ఆపురా నీ మాటలు, నేను మొత్తం విన్నాలేరా.
అది అక్క,
చూడు తమ్ముడు, నీ అక్క కష్టం వచ్చిందనగానే నీ గుండె అంత తల్లడిల్లింది. దాని కష్టం వచ్చిందనగానే దాని తల్లిదండ్రులు ఎంత బాధపడతారా? నువ్వు కాకుండా ఇంకెవరు అర్థం చేసుకుంటారా దాన్ని?
సారీ అక్క, నాకు ఒక తోడ పుట్టింది ఉన్నదని మర్చిపోయి పిచ్చోళ్ళ నా ఫ్రెండ్స్ మాటలని తను చాలా మాటలని చాలా బాధ పెట్టాను.
ఇగోండి వదిన. Thanks వదిన, మీ తమ్ముడికి నచ్చ చెప్పినందుకు.